జిల్లా ప్రధాన కేంద్రం రాజమహేంద్రవరంలో నేడు 3 అన్నా క్యాంటీన్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక సుబ్రహ్మణ్య మైదానం ఆవరణంలోని అన్నా క్యాంటీన్ను కలెక్టర్ పి ప్రశాంతి, నగర శాసనసభ్యులు Adireddy Srinivas, Rajanagaram MLA Battula Balaramakrishna, municipal commissioner Ketan గార్గ్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కష్టజీవులు, పేద వర్గాల ప్రజలకు సంపూర్ణ ఆహారాన్ని అందించే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లను ఈ రోజు ప్రారంభించడం జరిగిందన్నారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం 3 వేళల్లో అన్నా క్యాంటీన్లో 15 రూపాయలకే భోజనం, అల్పాహారం అందించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఇక టోకెన్ ని జారీ చేసి తదుపరి ఆ మేరకు ఆహారం అందించడం జరుగుతుందన్నారు. నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ పేదవాని ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ నేడు పునఃప్రారంభించుకుంటున్నామన్నారు. ఇక నగరంలో తొలి దశలో quarry road, government hospital, Subrahmanya మైదానంలో 3 ప్రదేశాల్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించామని తెలిపారు.
సార్ ఎదరండి, కమిషనర్ గారు ఫ్రంట్కి రండి సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. రాజమండ్రిలోనే 3 అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ప్రస్తుతం రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో అన్నా క్యాంటీన్ కలెక్టర్ 5 రూపాయలకే రుచికరమైన భోజనం అందించేందుకు కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే నెలకొంది. మనం రాజమండ్రిలో కూడా సుబ్రహ్మణ్య మైదానంతో పాటు గవర్నమెంట్ ఆసుపత్రి, అదేవిధంగా క్వారీ మార్కెట్ సెంటర్ 3 సెంటర్లో కూడా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. మన తూర్పుగోదావరి జిల్లా
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ ఏంటి, ఒక్క నిమిషం ఉండండి.
పేద ప్రజలే దేవుళ్ళ నినాదంతో పుట్టిన పార్టీ. అలాంటి ఆనాడు కేజీ బియ్యం 2 రూపాయలకి ఇచ్చిన ఘనత తెలుగుదేశంది. ఈ రోజు అన్నా క్యాంటీన్ రూపంలో 5 రూపాయలకే పూటకి, 3 పూటలు 15 రూపాయలకి పేదవాడి కడుపు నింపుతున్న. గత 5 సంవత్సరాలుగా అన్యాయంగా మూసివేయబడిన అన్నా క్యాంటీన్ని పునః ప్రారంభించడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కమిషనర్ గారికి, రాజానగరం శాసనసభ్యులు రామకృష్ణ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మీరు గమనించినట్లయితే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళ నినాదంతో పార్టీని స్థాపించడం జరిగింది. క్రమేణా గ్రామీణ ప్రాంతంలో అధిక శాతం పేద ప్రజల్ని గుర్తించి వారికి ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం చేయాలని ఆనాడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆనాడు కిలో బియ్యాన్ని 2 రూపాయలకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం. ఆ ఘనత ఆనాడు తెలుగుదేశం. ఈ రోజు అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి ఆకలి తీర్చే కార్యక్రమం శ్రీకారం చుట్టి 5 రూపాయలకే పూటకి నాణ్యమైన భోజనం పెట్టే ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమికి దక్కిందన్న విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ 5 సంవత్సరాలు మీరు చూడండి, 2019 నుంచి 24 గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ అన్నా క్యాంటీన్ అన్యాయంగా ఎందుకు మూసివేసింది అన్నది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అనేక సందర్భాల్లోని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి ఆకలి తీరుస్తా ఉన్నాం, అలాంటి కార్యక్రమాన్ని మీరు మూసివేయొద్దు, అవకాశం ఉంటే మీరు మీ పేర్లు మార్చుకోండి, అన్నా క్యాంటీన్ బదులు జగనన్న క్యాంటీన్ పెట్టుకోండి, కాకపోతే వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టుకోండి, కానీ కార్యక్రమాన్ని మూసివేయొద్దు అని చెప్తే ఆపవద్దని వేడుకుంటే పట్టించుకోకుండా మీరు అన్నా క్యాంటీన్లన్నీ మూసేశారు.